Bigg Boss season eight లో నాలుగో వారం వీకెండ్ ఎపిసోడ్ కి Nagarjuna అయితే ఎంట్రీ ఇచ్చారు. షూటింగ్ అయితే శరవేగంగా జరుగుతుంది. వీకెండ్ అంటే ఆడియన్స్ అందరికీ ఒక క్యూరియాసిటీ అయితే ఉంటుంది. హౌస్ లో నుంచి ఎవరు బయటకు వస్తారు, ఎవరు ఎలిమినేట్ అవుతారు. అయితే ఈ వారం ఎలిమినేషన్ అనేది చాలా ఆసక్తికరంగా ఉంది. ఎందుకంటే ఈసారి బిగ్ బాస్ మానసపుత్రిక గారాల పట్టి మందని ముద్దుబిడ్డ సోనియా నామినేషన్స్ లో ఉంది. అయితే ఆమె బాటమ్ త్రీలో ఉంది. ఇది కాస్త గమనించిన బిగ్ బాస్ తల్లడిల్లిపోయాడట. నా బిడ్డ ఏంటి, నామినేషన్స్ లో ఉండడం ఏంటి అని. ఇక మరొక పక్క ఆడియన్స్ అయితే మాత్రం రాత్రి పగలు తేడా లేకుండా ఒకే ఒక అంశంపై మణికట్టుకొని ముడిపెట్టుకున్నారట. ఇక అదేంటి అంటే సోనియాని ఎలాగైనా బయటకు పంపాలని, ఇక ఒక్క ఓటు కూడా స్ప్లిట్ కాకుండా తనని బయటికి పంపాలని ఫ్యాన్స్ క్లబ్ కూడా సోషల్ మీడియా క్యాథరింగ్స్ లో డిసిషన్ తీసుకుందట. ఇక ఒక ముక్కలో చెప్పాలంటే Bigg Boss versus Bigg Boss audience అన్నట్లుగా ఓటింగ్ అయితే సాగుతుంది. అయినా కానీ బిగ్ బాస్ ఓటింగ్ లో అట్టడుగున ఉన్న సోనియాని సేవ్ చేద్దామని స్కెచ్ వేశారట. ఇక బిగ్ బాస్ మేనేజ్మెంట్ అయితే ఆమెను సేవ్ చేసినట్లయితే మన రెప్యుటేషన్ పోతుంది, ఇప్పటికే మీ వల్ల మనం బయాస్డ్ అని ఏ సీజన్లో లేనంతగా మనల్ని ట్రోల్ చేస్తున్నారని బిగ్ బాస్ కి గడ్డి పెట్టారట. ఇక దాని తర్వాత రాజీ పడని బిగ్ బాస్ సీక్రెట్ రూమ్ అనే అస్త్రం ఉంది కదా, దాన్ని ఉపయోగించండి. No matter at any cost Sonia house లో నుంచి బయటకు వెళ్లకూడదని పట్టుపట్టారట. ఇంకా బిగ్ బాస్ మేనేజ్మెంట్ మీకు ఏమైనా చిప్ దొబ్బిందా? ఇప్పటికిప్పుడు చెబితే ఎలా వర్కౌట్ అవుతుంది? అక్కడ ఉండాల్సిన ఎమ్యూనిటీస్ ఏమీ లేవు, వాటర్ ప్రాబ్లం ఉంది, లైవ్ కవరేజ్ ఇష్యూస్ ఉన్నాయి. వీటన్నిటికీ మీ ఈగో సాటిస్ఫై చేయడం కోసం ఇంత తక్కువ టైంలో అసలు పాసిబిలిటీ ఉండదు అని చెప్పారట. అయినా ఇప్పుడు మనం ఆమెను సేవ్ చేస్తే మన క్రెడిబిలిటీ పోయినట్లే. ఆడియన్స్ ఒకసారి మనకి అగైనిస్ట్ అయితే ఇక చచ్చిన మనల్ని దేకరు. అసలే ఈ సీజన్కి సక్సెస్ చేయడం కోసం జాకిల్ని పెట్టి మరీ లేపుతున్నాం. ఇక మీరు ఈ పిచ్చి డెసిషన్ తీసుకుంటే మన షో ఇప్పటిదాకా ఏ బిగ్ బాస్ షో ఫ్లాప్ అవనంతగా ఫ్లాప్ అవుతుంది. అంత నెగిటివిటీ ఉంది ఆడియన్స్లో ఆమెపై. కానీ ఇప్పుడు మీరు ఆమెను సేవ్ చేస్తే దానికి హోల్ రెస్పాన్సిబిలిటీ మీరే తీసుకోవాలని బిగ్ బాస్కి గట్టిగా చెప్పారట నిర్వాహకులు. ఇక కళ్ళు బైర్లు కమ్మిన బిగ్ బాస్ చాలా బాధపడిపోయి లాస్ట్కి ఓకే అని అన్నారట. ఇక step father big boss decision తీసుకోవటం, ఆడపులి జర్నీ బిగ్ బాస్ హౌస్ లో అక్కడితో ఒక ఫుల్ స్టాప్ అయితే పడింది. ఇక బిగ్ బాస్ నోట ఆ మాట రావడంతో ఆడియన్స్ మొత్తం బిగ్ బాస్ పై చేసిన ఈ తిరుగుబాటు ఉద్యమంలో వారిదే పైచేయి కావటంతో సంబరాలు చేసుకుంటున్నారు ఆడియన్స్. ఇక సోనియా అనే ఒక బిగ్ బాస్ వేసిన బాణానికి ఆడియన్స్ అనే బ్రహ్మాస్త్రంతో చెక్ పెట్టింది బిగ్ బాస్ హౌస్ లో. సోనియా ఎలిమినేట్ అవ్వడం వల్ల ఎవరికి ప్లస్ అవుతుందని మీరు అనుకుంటున్నారా? హౌస్ లో సోనియా హౌస్ నుంచి వెళ్ళిపోతున్నందుకు ఎవరైనా ఫీల్ అవుతున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.